నమస్తే, welcome to hit TV. నేను నరేష్. ఈ మధ్య కాలంలో పెళ్లి చేసుకున్న 2-3 నెలలకే విడిపోవాలనుకుంటున్నారు చాలామంది. ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళే డైవోర్స్ ఎక్కువగా డివోర్స్ అవుతున్నారు అని చెప్పేసి చాలామంది చెప్తున్నారు. అయితే ప్రేమించి పెళ్లి చేసుకున్నా లేదా పెద్దలు చూసిన పెళ్లి చేసుకున్నా 2-3 నెలల్లో విడిపోవచ్చా తెలుసుకుందాం. మన హిట్ టీవీ స్టూడియోలో family counsellor, motivational speaker Rajini Rama గారు ఉన్నారు. మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం.
నమస్తే.
మేడం, పెళ్లి చేసుకున్న తర్వాత చాలామంది ఈ మధ్యకాలంలో చూస్తున్నాము 2-3 నెలలకి విడిపోతున్నారు, లేదా భార్యలు ముఖ్యంగా భర్తలను చంపడం, లేదా భర్తలే భార్యలను చంపడం, ఇలాంటి ఇన్సిడెంట్ చూస్తున్నాం.
అవును.
కానీ వాళ్ళు ఇద్దరు మాట్లాడుకొని విడిపోవాలనుకుంటే ఒక 2-3 నెలల తర్వాత విడిపోవచ్చా మేడం?
అది ఒకప్పుడు. ఇప్పుడు కొత్తగా రూల్స్ వచ్చాయి. కోర్టు వాళ్ళు ఏం చెప్తున్నారంటే అది ఇక మీదట చెల్లదు అని.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు టెస్ట్ చేసుకుంటున్నారు అమ్మాయిలు, అబ్బాయిలు. ముఖ్యంగా అమ్మాయిలు. సెట్ అయిందా సరే, లేకపోతే విడిపోవచ్చు అన్న లాటరీ సిస్టమ్ లాగా మొగుళ్ళతో కాపురాలు చేస్తున్నారు.
ఓకే.
ఇది మన హిందూ వివాహ వ్యవస్థకి చాలా మాయని మచ్చ అన్నమాట. అంటే భర్తల్ని ఈజీగా మార్చేయడం, వివాహ వ్యవస్థని కూల్చేయడం, పెళ్ళి అంగరంగ వైభవంగా చేసుకుని గొప్పగా ఫోటోలు వీడియోలు తీసుకుని అందరినీ పిలుచుకొని చేసుకుని అంత ఖర్చు పెట్టి మీరు అన్నట్టు 2 నెలలకో 3 నెలలకో నాకు వీడు నచ్చలేదు అంటే ఇదేమన్నా బొమ్మలాట కాదు కదా, బొమ్మల పెళ్ళి కాదు కదా. పెద్దవాళ్ళు ఎంత కష్టపడి డబ్బు సమకూర్చి పెళ్లి చేస్తారు. ఇప్పుడు లక్షల కోట్లల్లో అవుతున్నాయి ఖర్చులు పెళ్ళిళ్ళకి. బంగారాలు కొనడము, బట్టలు కొనడము, ఎంత చాలా ఖర్చుతో కూడింది పెళ్ళి అనేది. ఇదంతా కూడా వాళ్ళకి మైండ్లో ఉండదు. నాకు నచ్చలేదు, నాకు వద్దు. ఇదంతా ఏమవుతుందంటే 2 కుటుంబాల వాళ్ళకి కూడా చాలా నష్టం కలుగుతుంది. తర్వాత వీళ్ళు మళ్ళీ రెండో పెళ్లి చేసుకోవడానికి తయారవుతారు. తయారైనప్పుడు ఆ రెండో పెళ్ళి కూడా సక్సెస్ అవ్వటం లేదు ఈ రోజుల్లో. అలా ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకుంటూ వెళ్తారు? ఆలోచనలోనే తేడా రావాలి. కానీ ఆలోచనలో తేడా రావాలంటే వీళ్ళు వినరు. ఎవరు మార్చాలి వీళ్ళని? ఇప్పుడు అదే మనం ప్రతిసారి చెప్పుకుంటున్నాం, చట్టాలు మారాలి, నియమ నిబంధనలు కూడా అన్నీ మారాలి. మారితేనే దానికి కట్టుబడి ఉంటారు మనుషులు. అందుకే చట్టాలు వచ్చినాయి, అందుకనే చట్టాలు పెట్టిందే అందుకు. చట్టానికి కట్టుబడి ఉండాలి ఏ మనిషి అయినా సరే. దాన్ని అతిక్రమించి ప్రవర్తించడానికి సమాజంలో వీలు లేదు. అందుకనే ఇప్పుడు ఏం చేశారంటే వివాహ వ్యవస్థలు కూలిపోతున్నాయి, కుటుంబాలు కూలిపోతున్నాయి. తర్వాత భార్యాభర్తలు అనేవాళ్ళు మిగలటం లేదు. ఇంకా అందరూ విడిపోతుంటే ఇంకా భార్యాభర్తలు ఎవరున్నారు ఇక్కడ? విడిపోవడము, అక్రమ సంబంధాలు పెట్టుకోవడం, వివాహేతర సంబంధాలు పెట్టుకోవడం, భార్య ఉన్నా పెట్టుకోవడం, భర్త ఉన్నా పెట్టుకోవడం, విడిపోయినా పెట్టుకోవడం, ఇంకా పెళ్ళిళ్ళు కాకపోయినా పెట్టుకోవడం. అంటే ఈ సమాజం, ఈ వ్యవస్థ ఎటు వెళ్ళిపోతుంది? ఇది మంచి పరిణామం, మంచి నిర్ణయం తీసుకున్నారు. ఏంటనంటే ఇక మీదట అలాగా చెల్లదు. ఏడాది లోపులు కాదు కదా, ఆ 7 సంవత్సరాల లోపల విడాకులు అనేవి రావు. 7 సంవత్సరాలు చచ్చినట్టు కలిసి, ఇది నాకు తెలిసి ఇది అసలు ఎప్పుడో కూడా పాతకాలంలో కూడా విన్నాను నేను ఇది. మళ్ళీ ఇప్పుడు కొత్తగా ప్రవేశపెట్టారో ఏంటో తెలుసుకోవాలి. దీన్ని ప్రవేశపెట్టారు మళ్ళీ. 7 సంవత్సరాలు కాపురం చేయాల్సిందే. ఈ లోపల ఒకటో ఇద్దరు పిల్లలు పుడతారు, సంసారాలు సజావుగా సాగుతూ ఉంటాయి. ఎందుకనంటే ఒక అడ్జస్ట్మెంట్ ధోరణితోటి కాంప్రమైజింగ్ తోటి సంసారాలు ముందుకెళ్ళాలి. వెళ్ళాలి అంటే కొంతకాలం గడవాలి. ఈ లోపలే వీళ్ళు విడాకులు తీసేసుకోవడం, విడాకులు తీసుకోకుండానే వేరువేరుగా బతికేయడం, విడాకులు ఎవరు కలిసి ఉండరు. అలాంటి ఫ్యామిలీస్ ఎన్ని ఉన్నాయో. పిల్లలు కానీ ఉంటే మరి ఎక్కడో ఉంటుంటారు, అబ్బాయి దగ్గర అమ్మాయి దగ్గర, లేకపోతే అమ్మమ్మల దగ్గర నాయనమ్మల దగ్గర, ఇలా అనాథల్లాగా పెరగాల్సి వస్తుంది పిల్లలు. అంటే వీళ్ళు ఎలా ఉన్నప్పటికీ పిల్లలు అనాథలు అవుతున్నారు. వాళ్ళకేంటంటే సరి అయిన పోషణ కానీ, సరి అయిన ప్రేమ ఆప్యాయతలు కానీ, సరైన దిశానిర్దేశం కానీ ఇవి ఏమి పిల్లలకి దొరకటం లేదు. ఎవరు చేయాలి ఇవన్నీ? తల్లిదండ్రులు చేయాలి. అమ్మమ్మలు నాయనమ్మలు చేయగలుగుతారా? చేసినా ఎంతవరకు చేయగలుగుతారు? మరి చూస్తూ ఉండే సమాజంలో ఎవరికైనా పడుతుందా ఇది? అవసరమా వాళ్ళకి? ఎవరి పిల్లల్ని వాళ్ళే పెంచుకోవాలి. మనందరం పెరగలేదా? మన పిల్లల్ని కూడా మనం పెంచుకోవాలి అనే జ్ఞానం ఈ భార్యాభర్తల్లో రావాలి. రావాలంటే కొంత సమయం వీళ్ళు కలిసి గడిపితేనే వస్తుంది. ఆ గడిపే సమయాన్ని కూడా వీళ్ళు తీసుకోకుండా డివోర్సులు తీసుకుంటున్నారు. అందుకనే కొత్తగా ఈ రూల్ని ప్రవేశపెట్టారు. వీళ్ళు 7 సంవత్సరాలు కలిసి ఉండాల్సిందే. 7 సంవత్సరాల లోపల ఎన్నో భరించుంటారు, కష్ట నష్టాలు, ఇష్టం లేని విషయాలు, బాధ కలిగించే విషయాలు అన్నీ భరిస్తూ ఉంటారు. అవి ఎప్పుడైతే తీవ్రతరం అయిపోతాయో, ఇంకా మేము ఉండలేము అనుకుంటామో, అప్పుడు విడాకులకి మీరు అప్లై చేయొచ్చు, దొరుకుతాయి. ఎందుకంటే 7 ఏళ్ళు భరించారు మీరు. ఇద్దరిలో ఏ ఒక్కళ్ళ దగ్గర తేడా ఉన్నా సరే మీరు భరించారు, ఇంకా మీరు భరించలేకపోతున్నారు కాబట్టి ఇప్పుడు మీకు అవకాశం ఉంది.
కానీ 7 సంవత్సరాల వరకు ఇద్దరు పెళ్ళి అంటే ఇద్దరు కూడా లైఫ్ ఒకవేళ విడిపోవాలనుకుంటే 7 సంవత్సరాలు వేస్ట్ అవుతాయి మేడం, అంతేనా?
అప్పుడు సాధారణంగా విడిపోవటానికి మనసు ఒప్పదు. ఆ మానసిక అయినటువంటి పరిణామం కోసమే అంత గ్యాప్ కూడా ఇస్తారు. మనసు అనేది కొంత నలుగుతుంది. 7 సంవత్సరాల వైవాహిక జీవితంలో పిల్లలతో కూడా గడుపుతాం మనం. ఈ బంధాన్ని అంత తొందరగా మర్చిపోలేం కాబట్టి అంత త్వరగా విడాకులు తీసుకుందామని అనుకోరు. అందుకనే ఈ రూల్ పెట్టారు.
ఓకే.
ఇది పెట్టినప్పుడు తల్లైనా ఆలోచిస్తుంది, తండ్రి అయినా ఆలోచిస్తాడు. పిల్లలు ఎదుగుతూ ఉంటారు, వాళ్ళకి మనము వాళ్ళని అనాథలను చేసిన వాళ్ళం అవుతాం కాబట్టి మనం కలిసి ఉండటం అనేది మనకిష్టం లేకపోయినా కలిసి కన్నాం కాబట్టి వాళ్ళ కోసం మనం ఉండాలి. ఇంకోటి ఏంటంటే త్వరగా విడిపోయి భరణం కోసం వేసేస్తున్నారు, ఆస్తుల కోసం చంపేస్తున్నారు.
అవును.
ఆస్తి వచ్చేస్తుంది, వాడు ఎలాగో చచ్చిపోయాడని చెప్పి ఆ అబద్ధాలు సృష్టించి అబద్ధపు సాక్ష్యాలు పెట్టి ఆత్మహత్య చేసుకున్నాడనో, నీళ్ళల్లోకి తోసేసి అతను కాలుజారి పడిపోయాడనో ఇలాంటివి చెప్తున్నారు. కాబట్టి ఆస్తుల కోసం. ఇవన్నీ ఇక మీదట చెల్లవు. మీరు 7 సంవత్సరాలు కాపురం చేస్తేనే విడాకులు, భరణం లాంటివి వస్తాయి అని చెప్పి కొత్తగా ప్రవేశపెట్టారు. దీనికి అందరూ కట్టుబడి ఉండాలి.
ఓకే.
ఈ భరణం కూడా ఏంటంటే మేము పెళ్లిలో ఇంతంత ఇచ్చాము, అంత కట్నం ఇచ్చాము, ఎంత బంగారం ఇచ్చాము, ఎంత ఖర్చు పెట్టాము, మాకు అంత రికవర్ చేయండి అనటమే కాకుండా ఇంకా మాకు భరణం ఇంత కావాలి అని వాళ్ళు పెట్టుకుంటారు, అందులో అర్జీ పెట్టుకుంటారు. పెట్టుకున్నప్పుడు ఇక మీదట అవి ఆ పప్పులు కూడా ఉడకవు. ఎందుకు అని అంటే మీరు అంత ఇచ్చినప్పుడు, అంతంత ఇచ్చిన కెపాసిటీ మీకున్నప్పుడు మీకు భరణం రాదు. భరణం ఎప్పుడు వస్తుంది? భార్య చదువుకోలేదు, ఆస్తిపాస్తులు లేవు, వెనక ముందు ఎవరు లేరు, ఆమెకి జీవితం దుర్భరం అవుతుంది, ఆమెకి జీవితం గడపడానికి మెయింటెనెన్స్ కావాలి అన్న సందర్భంలో మాత్రమే భరణం అనేది ఇప్పిస్తారు. నీకు ఇంత సౌండ్ ఉన్నప్పుడు వెనకాల నీకు భరణం రాదు, ఆమె జాబ్ చేస్తున్నా సరే రాదు. ఇవన్నీ కూడా అమ్మాయిలు అబ్బాయిలు అందరూ తెలుసుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకుని ముందుకెళ్ళాలి.
సో ఆ 7 years లోపు కొంతమంది కొన్ని కొన్ని దగ్గరలో జరుగుతుంటాయి మేడం. ఆ లోపే ఎవరికి అంటే వాళ్ళు ఎలాగో విడిపోదామని ఫిక్స్ అయ్యి వేరే వాళ్ళు ఆల్రెడీ ఉండడము, లేకపోతే ఆ తర్వాత ఆలోచన వచ్చి వేరే వాళ్ళని సీక్రెట్గా పెళ్లి చేసుకోవడము, కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి.
అవునవును, ఇంకా అలాంటివి ఇంకా చెప్పలేం. ఎందుకంటే ప్రతిదానికి ఒక చట్టం తీసుకురాలేరుగా. ఇప్పుడు
దానికి కూడా చర్యలు ఉంటాయి అనుకుంటా మేడం. అలా చేసుకుంటే
చర్యలంటే ఇంకా దానికి ఇంకే విడాకులకి వేసుకోవడమే అంతే. విడాకులు ఇప్పుడు అక్రమ సంబంధాలు పెట్టుకుంటే కూడా, వివాహేతర సంబంధాలు పెట్టుకుంటే కూడా వీళ్ళు వెళ్ళి విడాకులకి వేయచ్చు. కొన్ని సందర్భాలు స్పెషల్ కండిషన్స్లో విడాకులకి వేయచ్చు. మరి అప్పుడు కోర్టు వాళ్ళు ఏం చెప్తారనేది మనం కొన్ని కేసుల్లో చూడాల్సి ఉంది.
ఓకే. సో ఈ మధ్య కాలంలో భరణం కోసం కూడా విడాకులు తీసుకునే వాళ్ళు ఎక్కువైపోయారు అని చెప్పేసి తెలుస్తుంది.
అవును,
ఏమంటారు మేడం దానిపైన?
అదే ఇప్పుడు చెప్పాను, భరణము ఎప్పుడు పడితే అప్పుడు ఎలా పడితే అలా కోర్టు అంగీకరించదు.
కేవలం భార్యలకే భరణం మేడం, భర్తలకు భరణం ఇచ్చే
భర్తలకి భరణం ఇచ్చే సందర్భాలు ఉన్నాయి.
ఉన్నాయి.
ఎందుకనంటే భర్త అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నా, భర్తకి జాబ్ లేదు, ఆస్తిపాస్తులు లేవు, కానీ భార్యకి ఉద్యోగం ఉంది, ఆమె పరిస్థితి బాగుంది అని అన్నప్పుడు భార్య నుంచి భర్తకి భరణం ఇప్పించే సందర్భాలు ఉన్నాయి.
ఉన్నాయి.
కానీ చాలా తక్కువ కేసులు ఇలాంటివి. మన ఇండియన్ మన భారతీయ కల్చర్ ప్రకారము, సాంప్రదాయం ప్రకారం అబ్బాయిల నుంచే అమ్మాయిలు పొందుతున్నారు కాబట్టి ఇలాంటివి రివర్స్లో చాలా తక్కువ. అంటే రోజులు మారాయి, పరిస్థితులు మారాయి కాబట్టి ఇప్పుడు ఇలాంటివి కూడా జరగచ్చు ఇక మీదట.
అనారోగ్య సమస్యలతో ఉన్న భర్తలని భార్యలు వదిలేసిన సందర్భాలు ఉన్నాయా మేడం? మీకు ఏమైనా ఐడియా ఉందా?
ఉన్నాయి, ఉంటారు ఉంటారు ఉంటారు. అన్నీ బాగుంటేనే భర్తతో ఉంటారు.
ఉంటారు.
బాగోనప్పుడు వీళ్ళు వినట్లేదా? మనం ఎన్ని వివాహేతర సంబంధాలు పెట్టుకుంటున్నారు వీళ్ళు. భర్త బాగుంటేనే, భర్త బాగా సంపాదిస్తేనే అన్న ఆలోచనలతో చాలా మంది ఉంటారు. అలాంటి వాళ్ళు విడాకులకి అప్లై చేసుకుంటే కనుక భార్య నుంచి కూడా భర్తకి భరణం అనేది వస్తుంది.
ఓకే, రైట్ మేడం, ధన్యవాదాలు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.